ప్రియమైన దేవుని జనాంగమా, ఈ మధ్య కాలంలో లివియాథాన్, డైనోసార్స్, డ్రాగన్ వంటి వింత బలమైనటువంటి మృగాల గూర్చి వైరల్ అవుతున్నటువంటి వీడియో గూర్చి ప్రజలు భయపడుతున్నట్టుగా నేను గమనించి, మన పవిత్రమైనటువంటి బైబిల్ గ్రంథం ప్రకారంగా ఆ వింత మహాజీవులను, అవి చేసే చేష్టలను చూసి భయపడకూడదు, సత్య వాక్యాన్ని గమనించి ధైర్యంగా ఉండాలన్న ఉద్దేశంతో లివియాథాన్ గూర్చినటువంటి సత్యాలు బైబిల్ గ్రంథంలో ఎలా వర్ణించబడిందో కొన్ని నిమిషాల ఈ వీడియో మీకోసం చేయటం కొరకు ప్రయత్నం చేశాను. లివియాథాన్ దేవుని చేత సృజించబడిన ఒక గంభీరమైన ముసలి వంటి లేదా డైనోసార్స్ వంటి ఒక గొప్ప బలము గల విచిత్రమైన సముద్రపు జీవి. ప్రకటన గ్రంథంలో వ్రాయబడిన ఘటసర్పమునకు ఇది ముంగుర్తుగా, దుష్టశక్తికి గుర్తుగా ఈ సముద్రపు జీవి కనిపిస్తుంది. ఈ మధ్య లివియాథాన్ పై వస్తున్న కల్పన కథలకు మీరు భయపడకూడదని ఉద్దేశంతోనే ఈ వీడియో చేయుటకు ప్రయత్నం చేశాను. ఈ గొప్ప గంభీరమైన పెద్ద మహాబలం కలిగినటువంటి జీవి దేవుడు సృజించడానికి సముద్రానికి శక్తిని ఇచ్చాడు. సముద్రంలో ఎన్నో వింత జీవులు, జీవరాశులు పుడుతూ ఉంటాయి. వాటి ఆయుష్కాలము తీరిపోగా అవి చనిపోతూ ఉంటాయి. ప్రపంచాన్ని నాశనం లేదా అంతం చేసే శక్తి మాత్రం ఈ సముద్రపు జీవికి లేదు. సముద్రపు జీవరాశులన్నిటికీ సృష్టించే శక్తి దేవుడు సముద్రానికి ఇచ్చాడు. ఆదికాండము 1వ అధ్యాయము 21వ వచనంలో ఈ ప్రస్తావనం ఉంది. ఈ మధ్యకాలంలో సముద్ర అడుగు భాగంలో నుండి చాలా రకాలైనటువంటి సముద్రపు జీవరాశులు కేరళ, ఒడిశా మిగతా ప్రాంతాల యొక్క సముద్రపు తీరాల్లోకి వచ్చి చనిపోతున్న దృశ్యాలను చూస్తున్న ప్రజలు భయాభ్రాంతులవుతున్నారు. ఎందుకో బ్రతుకు నేర్చిన యూట్యూబర్లు సముద్ర అడుగు భాగంలో లివియాథాన్ ఒక పెద్ద బలమైన జీవి ఇప్పుడే నిద్ర లేచింది అంటున్నారు. ప్రియులారా, మన యూట్యూబర్లే దానికి మెత్తటి దిండు పరుపు ఇచ్చి ఇంతకాలం జోలపాటలు పాడంగా నిద్రపోయిందేమో. వీళ్ళ యూట్యూబ్ గోలకు అది తట్టుకోలేక నిద్ర లేచినట్టుంది. మిగతా జీవులన్నీ యూట్యూబర్ల సహాయం కోసం బ్రతుకుదామని తీర ప్రాంతాలకు ఒడ్డునకు వచ్చి అటు లివియాథాన్ ధాటికి తట్టుకోలేక, ఇటు యూట్యూబర్ల ధాటికి ఆ ఢంకా డోలుకు తట్టుకోలేక పాపం అవి చనిపోతూ ఉన్నట్లున్నాయి. రకరకాల కథనాలు యూట్యూబ్ ఛానల్లో, మెయిన్ మీడియా ఛానల్లో కొన్ని కథనాలు మనం వింటూ చూస్తూ వస్తున్నాం. సముద్ర జీవులు బయటికి వచ్చి చనిపోవడం వాస్తవమైనప్పటికీ లివియాథాన్ వలన మాత్రం కాదు. బైబిల్ గ్రంథ ప్రకారంగా లివియాథాన్ గూర్చిన సత్యాలు గమనించండి. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 8వ వచనంలో ఇలా ఒక పరిష్కారం వాక్యం రాసి ఉంది. నీవు చూచిన ఈ మృగము లేక ఈ మధ్య కాలంలో నాస ప్రయోగంలో పరిశీలించినటువంటి ఈ మృగము ఉండెను గాని ఇప్పుడు అది లేదు. అయితే అది అగాధ జలములో నుండి పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది. భూ నివాసులలో జగదుత్పత్తి మొదలుకొని జీవ గ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు దానికి బలి కావలసిన వారై ఉన్నారు. అయితే ఆ మృగముండెను గాని ఇప్పుడు అది లేదు. ఇది అసలైనటువంటి సత్యం. వాటి వలన మానవ జాతికి ఎలాంటి వినాశనం లేదని స్పష్టత ఈ వాక్యము ద్వారా మనం అర్థం చేసుకోవాలి. ప్రపంచ నాశనం ఎలా జరుగుతుంది అని మనము ఆలోచించినట్లయితే పవిత్రమైన బైబిల్ గ్రంథం ప్రకారంగా పాపపు పురుషుడు బయటపడుట ద్వారా సంభవిస్తుందని 2 తెస్సలోనిక 2వ అధ్యాయము 3 నుండి 12 వచనాలు చాలా స్పష్టంగా వివరిస్తుంది. మహాప్రళయంతో యుగాంతం సంభవిస్తుంది. 2 పేతురు 3వ అధ్యాయము 9 నుండి 13 వచనాలు ప్రపంచ నాశనమును గూర్చి లేదా యుగాంతము గూర్చి ఈ వాక్యము గుర్తు చేస్తుంది. ఈ leviathan వలన మానవ జాతికి లేదా ప్రపంచ అంతమునకు ఎలాంటి సంబంధం లేదనే సత్యాన్ని మనం గమనించాలి. ఇంత గొప్ప ముప్పు ఉంది అనుట యూట్యూబర్ల అతిశయోక్తి మాత్రమే. అది బలమైన జీవి అనుట సత్యము. leviathan సృష్టికర్త దేవుడే. దాని బలము గూర్చిన వర్ణన బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథంలో చాలా చక్కగా వివరించబడింది. నేను కొన్నింటిని మీకు జ్ఞాపకం చేస్తాను. మీకు వీలైతే యోబు గ్రంథం 41వ అధ్యాయము మొదటి 34 వచనాలు గమనించండి. leviathan ఎవరు సాధు చేయలేరు. ఇనుప శూలాలతో గుచ్చిన ఏం కాని బలము దాని శరీరము వీపు అమర్చబడి ఉంటుంది. దాన్ని చూచినప్పుడు మహాభయం కలుగుతుంది. దాని ఆకారము దాని పొడవు చూసినప్పుడు దాని వశపరచ ఆశ విడిచెదరు. గుండెలు అవిసిపోతాయి. దానిని రేపుటకై తెగింపుగల శూరుడు ఎవ్వడు లేడు. దాని తుమ్ము వలన వెలుగు ప్రకాశిస్తుంది. దాని కన్నులు ఉదయకాలపు తేజస్సు వంటివై ఉంటాయి. దాని నోటి నుండి అగ్ని జ్వాలలు బయలుదేరుతూ ఉంటుంది. అగ్ని కణములు దాని నుండి లేస్తూ ఉంటాయి. కాగుచున్న జమ్ము మంట మీద బాణాల నుండి పొగ లేచునట్లు దాని నాసికా రంధ్రములో నుండి పొగలు లేచును. దాని ఊపిరి నిప్పులను రాజబెట్టును. దాని నోట నుండి జ్వాలలు బయలుదేరును. దాని మెడ బలమునకు స్థానము. భయము దాని ఎదుట తాండవమాడుచుండును. ఎంత బలం కలిగిందో కదా! దానికి మించిన బలం ఇంకో జంతువుకు ఇంకో జీవికి లేదని 22వ వచనం స్పష్టం చేస్తుంది. దాని చంపుటకై ఒకడు ఖడ్గము దూసుట వ్యర్థమే. ఈటెలైనను బాణములైనను పంటకులైనను అక్కరకు రావు. అది ఇనుమును గడ్డిపోచగాను ఇత్తడిని పుచ్చిపోయిన కర్రగాను ఎంచును. బాణము దానిని పారద్రోల జాలదు. వడిసెల రాళ్లు దాని దృష్టికి చెత్తవలే ఉన్నవి. దుడ్డు కర్రలు గడ్డి పరకలుగా ఎంచబడును. అది వడిగా పోవుచుండు ఈటెను చూచి నవ్వును. దాని క్రింది భాగములు కరుకైన చిల్లపెంకు వలె ఉన్నది. అది బురద మీద నురిపిడి కొయ్య వంటి తన దేహమును పరుచుకొనును. కాగు మసలునట్లు మహాసముద్రమును అది వంగజేయును. సముద్రమును తైలం వలె చేయును. అది నడిచిన త్రోవను తన వెనుక ప్రకాశింపచేయును. చూసిన వారికి సముద్రపు నెరసిన వెంట్రుకలుగా తోచును. అది భయము లేనిదిగా సృజించబడినది. భూమి మీద దాని వంటిదేదియూ లేదు. అది గొప్ప వాటినన్నిటినీ తిరస్కరించును. గర్వించిన జంతువులన్నిటికీ అది రాజు. 26:34 వచనం వరకు. ఇలాంటి భయంకరమైన జీవులను సృష్టించినది నేనే అని దేవుడు అంటున్నాడు కదా ప్రియులారా. అట్లుండగా నా ఎదుట నిలువబడగల వాడెవడు? ఇది స్వయముగా ప్రభువారన్నటువంటి మాటలు. ఇలాంటి మహామహా బలము కలిగినటువంటి మృగములను, జంతువులను సృజించినటువంటి వాడు దేవుడే. అయితే దేవుడు తాను సృజించిన ఈ సకల జీవులన్నిటికీ ఆయన పోషకుడై శాసించు దేవుడై ఉన్నాడు. అవి తమ సృష్టికర్త అయిన దేవునిపై ఆధారపడి జీవిస్తూ ఉన్నవి. కీర్తనల గ్రంథము 104:25, 28 వచనాలు. భూమి మీద ఉన్న బలశూరులకు లొంగని leviathan దాని సృష్టికర్త అయిన ప్రభు అయిన యేసు దానిని దండిస్తానని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం 27వ అధ్యాయం 1 వచనం, 51వ అధ్యాయం 9 నుండి 10 వచనాలు, కీర్తనల గ్రంథం 74వ అధ్యాయం 13, 14 వచనాలు. ఈ జంతువులను మీరు జ్ఞాపకము చేసుకునుట వ్యర్థము. యోబు గ్రంథంలో 26:12 దేవుడికి మించిన బలము సర్వసృష్టిలో ఏముంది? ఏమీ లేదు అన్న సత్యము మనం గమనించవచ్చు. కీర్తన గ్రంథం 89వ అధ్యాయం 6 నుంచి 10వ వచనం వరకు ఇంత గొప్ప బలము కలిగినటువంటి దేవాది దేవుని కలిగి ఉండుట ఎంత దీవెన! ఈ లోకంలో ఈ సృష్టి అంతా ఆయన చేతే సృజించబడింది. ఆయనే ఈ సకల ప్రకృతి ప్రాణులకు సృజించాడు. ఆయన కంటే గొప్ప శక్తి ఇంకా దేనికి లేదు ఈ ప్రపంచంలో. ఆయన సర్వశక్తిమంతుడని, ఆయన ఆది అంతమునై ఉన్నాడని ఆదికాండం 1వ అధ్యాయము 8వ వచనము 18వ వచనము సెలవిస్తుంది. అందుచేత ప్రియులారా, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశము లేదా యోబు గ్రంథం యొక్క 41వ అధ్యాయము ఈ leviathan గూర్చినటువంటి సత్యం యొక్క ముఖ్య దేవుని యొక్క ఉద్దేశం ఏమై ఉందని మనం ఆలోచన చేసినట్లయితే, leviathan ఒకప్పుడు ఉంది. డ్రాగన్, డైనోసార్స్ ఇవి బలమైన, క్రూరమైన, ఎలాంటి ఆయుధానికి లొంగనివి, కేవలము దేవుడు మాత్రమే శిక్షించగల, దండించగలవై ఉన్నవి. ఇలాంటి క్రూరమైన జంతువులను దేవుడే దండించాడు, శిక్షించాడు. అంత సామర్థ్యం గల సృష్టికర్త సర్వశక్తిమంతుడైన యేసు ప్రభువును మనము తెలుసుకొనుట, రక్షకుడుగా స్వీకరించుట ఎంతైనా దీవెన. ఎందుచేతనంటే ఇంత బలము కలిగినటువంటి ఈ మృగములను నేనే సృష్టించాను, దాని సృష్టికర్తను నేనే, అవి నాపై ఆధారపడి బ్రతుకుతాయి, అవి తిక్క వేషాలు వేస్తే నేను దాన్ని శిక్షిస్తాను, దండిస్తాను అని స్వయముగా ప్రభువారు మాట్లాడినటువంటి మాటలు మనము జ్ఞాపకం చేసుకున్నాం. కనుక ప్రియులారా, అలాంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు యేసు ప్రభు. ఆయన్ని మనము కలిగి రక్షకుడుగా స్వీకరించుట ఎంతైనా బలము కలిగి నిరంతరం జీవించగలిగేటటువంటి రక్షణ భాగ్యము మనకు కలుగుతుంది అన్న సత్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందుచేతనే ఈ బలమైనటువంటి జీవి గూర్చి ఒక హెచ్చరిక, ఒక గమనిక, ఒక ఆలోచన మానవునికి కలగాలన్న ఉద్దేశంతో ఈ మహామహా బలమైనటువంటి జీవులను దేవుడు సృజించి వాటి వలన మానవ జాతికి లేదా ఈ ప్రపంచానికి ఎలాంటి ప్రయోజనం లేదని దేవుడు దాన్ని అంతమొందించాడు. ప్రకటన గ్రంథంలో మరికొన్ని ఇలాంటి భయంకరమైనటువంటి జీవుల యొక్క ప్రస్తావన ఉంది. వాటి వలన రాబోయే దినంలో ముప్పు జరగడానికి అక్కడ వ్రాసి ఉన్నాయి. సో అది వేరు. leviathan గురించి మనము భయపడాల్సినటువంటి పని లేదని ఈ సందర్భముగా నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఈ వింత క్రూరమైన బలము గల జీవులు సముద్ర గర్భంలో, భూగర్భంలో ఉన్నాయని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అయితే అది దేవుని యొక్క ఆదేశం లేకుండా మానవ జాతికి అవి ఎంత మాత్రము హాని చేయలేవు. ఇలాంటి గొప్ప సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త యేసు ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఆయన రాకడకు మనమందరం కూడాను సిద్ధపాటు అవ్వాల్సినటువంటి అవసరత ఉంది. ఆయన రాకడకు ముందు ఈ భూమి మీద గొప్ప గొప్ప భయోత్పాతాలు జరుగుతాయని, ప్రళయాలు సంభవిస్తాయని, గొప్ప వినాశనం జరుగుతుందని మత్తయి సువార్త 24వ అధ్యాయము మొదటి 51 వచనంలో చాలా స్పష్టంగా రాసి ఉంది. ఆ తర్వాత ప్రభు రాకడలో మనమందరం కూడాను ఎత్తబడతాం. ఎత్తబడినటువంటి వారందరూ కూడాను యేసు ప్రభు వారితో సదాకాలము పరలోకంలో జీవిస్తాము అనే సత్యాన్ని మనం గమనించి ధైర్యముగా ఉండాల్సినటువంటి అవసరత ఉంది. ప్రియులారా, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక ఈ భూ నివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడతానని యేసు ప్రభు వారు ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో ఆయన మాటిచ్చారు. కనుక ఎలాంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినా గాని దేవుని చిత్తం ఉన్నట్లయితే గనుక తప్పిస్తాడు, సాక్షిగా నిలువబెడతాడు. కనుక దేవుని చిత్తానికి లోబడి మనమందరం జీవిస్తూ, ప్రభు మహిమ కొరకు జీవిస్తూ, అనేకుల యొక్క రక్షణ కొరకు సాధనములుగా మనమందరం కూడా జీవించాలని ఇలాంటి వీడియోలు ఎన్నో ఈ యూట్యూబ్ మాధ్యమంలో హల్చల్ అవుతా ఉంటాయి. వీటన్నిటికీ భయపడాల్సిన పని లేదని ధైర్యంతో మనస్సును నిబ్బరం చేసుకుని ప్రభు యందు విశ్వాసముతో జీవించాలని, ధైర్యముతో జీవించాలని నేను మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను. దైవాశిస్సులు.